రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశం అన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే. రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశం అన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే. అతను అదనపు భూమినో అర్ధ సామ్రాజ్యాన్నో అడగలేదు. పొలం తరపు పంట కోసం ఎరువులడుగుతున్నాడు. అది అరువుకు కాదు ఖరీదుకే. రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశమన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే. ఎండిన ఎండకు తడిసిన వానకు ఖాళీ కడుపుతో బారులు తీరి నిలిచియున్నాడు. రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశమన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే. సాగు సమయం ముగుస్తున్న యూరియా కొరత తీరలేదు. పడిగాపుల తోపులాట రైతు వెతలు ఆగలేదు. రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశమన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే. పాలకుల అవినీతి అధికార సమన్వయలేమి వెరసి అన్నదాత రోడ్డు మీద నిలిచియున్నాడు. రైతు ఎరువు కోసము క్యూలో నిల్చున్నాడంటే దేశమన్నం కోసము క్యూలో నిల్చున్నట్టే.